Hi friends, జనవరి నెల 2026లో తిథి, వార, నక్షత్రాలను బట్టి మంచి రోజులు ఎప్పుడున్నాయో తెలుసుకుందాం. అన్ని శుభకార్యాలకు, పనులకు మంచి రోజులు. 8, 9 తెల్లవారుజామున 11, 12, 14, 16, 17, 23, 28, 31 తేదీలు బాగున్నాయి. అద్దె ఇల్లు మారుటకు, గృహ ప్రవేశానికి మంచి రోజులు. 6, 8, 9 తెల్లవారుజామున 11, 12, 14, 16, 17, 23, 28, 31 తేదీలు బాగున్నాయి. కొత్త వస్త్రములకు, ఆభరణాలు ధరించుటకు మంచి రోజులు. 6, 11, 12, 14, 16, 26, 28, 31 తేదీలు బాగున్నాయి. ఇంటి మరమ్మతులు, వాస్తు కర్మలు, నిర్మాణ ప్రారంభాలకు మంచి రోజులు. 15, 20, 25, 30 తేదీలు బాగున్నాయి. అన్నప్రాసనం, నామకరణం, విద్యాభ్యాసం, జాతక కర్మలకు మంచి రోజులు. 11, 20, 25, 26, 31 తేదీలు బాగున్నాయి. యాత్రలకు, ప్రయాణాలకు మంచి రోజులు. 14, 15, 16, 17, 25, 26, 31 తేదీలు బాగున్నాయి. వైద్యం చేయించుటకు మంచి రోజులు. 14వ తేదీ బాగుంది. భూ రిజిస్ట్రేషన్, వ్యాపారానికి, వాహన ప్రారంభాలకు మంచి రోజులు. 14, 15, 16, 17, 25, 26, 31 తేదీలు బాగున్నాయి. జంతువులను మంచిగా చేసుకోవడానికి, పొలంలో విత్తనాలు నాటడానికి మంచి రోజులు. 11, 12, 14, 15, 25, 26, 31 తేదీలు బాగున్నాయి. అమావాస్య రోజు పితృలను పూజించుటకు మంచిది. పౌర్ణమి రోజు ప్రయాణాలు చేయరాదు.